హాయ్ అండి, నమస్తే, welcome to H N U vlogs. బాగున్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. ఈ bangles మనకి యూఎస్ నుండి ఆర్డర్ వచ్చిందండి. వాళ్ళు ఏం డిజైన్ చేయించుకున్నారు అనేది అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఈ గ్రీన్ కలర్ సెట్ కనిపిస్తుంది కదా, అది వాళ్ళు ఒక శారీ పంపించి ఒక డిజైన్ పంపించి ఆ డిజైన్లో ఈ కలర్ కాంబినేషన్ చేయండి అనేసి అడిగారండి. అయితే వాళ్ళు పంపించిన సెట్ సింపుల్గా ఉంది, ఇంకొంచెం హెవీగా డిజైన్ చేయండి ఫంక్షన్ కోసం కదా అనేసి అడిగారు. నేను ఎలాగ డిజైన్ చేశాను అనేది కూడా చూపిస్తానండి. వాళ్ళు నాకు ఫస్ట్ పంపించిన ఫోటో అయితే ఇదండి.
నేను ఎలా డిజైన్ చేశాను అనేది అయితే చూడండి.
ఇవైతే కడ bangles అండి. గ్రీన్ ఇంకా స్కై బ్లూ కాంబినేషన్లో చేశానండి. ఇవైతే కడ bangles, చూడడానికి చాలా బాగున్నాయి కదండి. రిటర్న్ గిఫ్ట్స్కి అయినా కూడా ఇవి చాలా బాగుంటాయి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఈ bangles ఎలా అనిపించాయి, నచ్చాయా లేదా అనేది కూడా చెప్పండి కమెంట్లో. ఈ bangles అయితే నేను ఆ సెట్లో ఎక్స్ట్రాగా యాడ్ చేశానండి, టూ bangles. ఇవి కూడా ట్వెల్వ్ bangles ఎక్స్ట్రాగా యాడ్ చేశానండి. ఒకసారి చూపిస్తాను, టోటల్ సెట్లో కనిపిస్తుంది కదా. ఇవి ఫోర్ bangles అండి సెట్లోవి. టోటల్గా సెట్ అయితే ఇలా ప్రిపేర్ చేశానండి. లుక్ అయితే చాలా హెవీ లుక్ వచ్చింది, చాలా బాగుంది కదా. మీకు ఎలా అనిపించిందో కూడా కమెంట్లో చెప్పండి. ఇంకో సెట్ అయితే ఇదండి. ఇది వాళ్ళు పంపించిన డిజైనే, కొంచెం కలర్ మాత్రమే చేంజ్ చేసి చేశాను. సేమ్ సెట్ అండి. ఇంకో సెట్ కూడా చూపిస్తాను. ఇంకో సెట్ అయితే ఇదండి. అంటే వన్ హ్యాండ్కి వన్ బ్యాంగిల్ అండి, అంతే. ఇవి టూ bangles చేయించుకున్నారండి. మీరు కూడా ఇలాగ bangles చేయించుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. రా మెటీరియల్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉందండి. రిటర్న్ గిఫ్ట్స్ కూడా మన దగ్గర తీసుకోవచ్చండి. కాంబోస్ కానీ లేదంటే తాంబూలం సెట్ అవి కూడా మన దగ్గర ఉన్నాయండి. ఎవరైనా కావాలనుకుంటే మెసేజ్ చేయండి. Thank you అండి. Thanks for watching.